Hi everyone, welcome back to my channel NB dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు వచ్చేసాను అనమాట. ఇవాళ మేమంతా మా ఫ్యామిలీ అంతా కలిసి ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికైతే వెళ్తున్నాము. యాక్చువల్గా ఖైరతాబాద్ వినాయకుడిని ఎన్ని డేస్ పెడతారనేసి నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. మీకు ఇన్ కేస్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే 21 డేస్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. బట్ ఈసారి 11 డేస్కే స్వామివారిని నిమజ్జనం చేస్తున్నారనేసి విన్నాను. సో అందుకనేసి ఇప్పుడైతే స్వామివారిని చూడ్డానికని బయలుదేరామన్నమాట. మేమైతే ఇక్కడ మెట్రో నుంచి వెళ్ళాము. ట్రాఫిక్ అయితే చాలా ఉన్నింది. సో అందుకని మెట్రో అయితే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ని అవాయిడ్ చేయొచ్చు కదా. సో అందుకే మేమైతే మెట్రోలో వెళ్ళామన్నమాట. hyderabadలో vinayakachavithi ఫెస్టివల్ చాలా బాగా చేస్తారని విన్నాను. బట్ ఇప్పుడే చూస్తున్నాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా చేస్తారు ఇక్కడ. సెప్టెంబర్ 7 పౌర్ణమి వస్తుందన్నమాట సండే రోజున. అండ్ అలాగే ఆ రోజు సంపూర్ణ చంద్రగ్రహణం కూడా ఉంది. సో అందుకనేసి స్వామివారిని సెప్టెంబర్ 6 అయితే నిమజ్జనం చేస్తున్నారనమాట. సో అది తెలిసి మేమైతే ఒక 2 డేస్ ముందైతే వెళ్ళాము. రష్ అయితే ఎప్పుడు వచ్చినా ఇదే రష్ ఉందన్నమాట. మనం అప్పుడు వెళ్తే రష్ లేదేమో అని అనుకునేకి లేదు, ఎప్పుడు వెళ్ళినా రష్ అయితే చాలా ఉన్నింది. మెట్రో దిగగానే మనకు అక్కడ బడా గణేష్ దర్శనానికి వెళ్ళే దారి అనేసి ఉంటుందన్నమాట. సో మనం ఎక్కడా కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరమే లేదు. సో డైరెక్ట్ మనకి డైరెక్షన్ వస్తూనే ఉంటుంది. సో డైరెక్ట్గా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. లిటరలీ మాకైతే జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయితే అయిపోయిందనమాట. ఆ రష్ని చూసి మాకైతే ఒక 2 to 3 hours అయితే పడుతుంది అనుకున్నాము. బట్ చాలా త్వరగానే మాకైతే దర్శనం అయ్యింది. సో మీరైతే ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి ఎండ్ వరకు. ఇందులోనే స్వామివారి దర్శనం ఎలా జరిగిందనేసి కూడా చూపిస్తాను. అండ్ అలాగే స్వామివారిని కూడా మీరు కూడా వీడియోలో చూసి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and also subscribe చేసుకోండి.
అసలు రష్ అయితే మామూలుగా లేదు. నేనైతే ఏదో కొంతమంది ఉంటారులే అనుకున్నాను, బట్ hyderabad మొత్తం అక్కడే కనిపించింది అనమాట నాకు. కొంతమంది అయితే చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని కూడా వచ్చారనమాట. వాళ్ళకైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనమాట. అంత రష్లో అంత ఓపిక్గా అంత చిన్న పిల్లల్ని పిలుచుకొని రావడానికి చాలా గట్స్ ఉండాలి. సో ఫైనల్గా ఇక్కడ స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మీరు కూడా అందరూ స్వామివారిని దర్శనం చేసుకోండి. నేనైతే ఎప్పుడూ చూడలేదన్నమాట ఇంత హైట్ ఉన్న స్వామిని. hyderabadకి వచ్చి బడా గణేష్ని చూడకపోతే అస్సలు బాగుండదు కదా. సో అందుకనే ఎంత రష్ ఉన్నా సరే స్వామివారిని చూద్దామనేసి వెళ్ళాం. సో ఫైనల్గా స్వామివారిని అయితే చూసేసాను అనమాట. సో మీరు కూడా స్వామివారిని చూసేయండి. ఫస్ట్ మనకైతే ఇక్కడ అమ్మవారు వస్తారనమాట. సో అమ్మవారి దర్శనం అయ్యాక మనం ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి. అవును, వినాయకుడికి ఇద్దరు భార్యలంట, మీకు తెలుసా? మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాళ్ళ పేర్లు అయితే సిద్ధి, బుద్ధి. సో ఈ ఇయర్ 2025లో స్వామివారి విగ్రహం హైట్ అయితే 69 ఫీట్ అయితే పెట్టారనమాట. స్వామివారిని దగ్గర నుంచి కాకుండా ఇలా దూరంగా చూస్తేనే నాకు ఫుల్ క్లియర్గా కనిపించారనమాట స్వామివారు. అలాగా స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాం. అక్కడే కాసేపు ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇక్కడైతే పోలీస్ వాళ్ళ సెక్యూరిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మెయిన్ ఘట్టంకి అయితే వెళ్ళిపోదాం. షాపింగ్ ఏరియాకి అయితే వెళ్ళిపోదాము. ఎంతమంది ఇలా టెంపుల్స్కి ఓన్లీ షాపింగ్ కోసమే వస్తారనేసి నాతో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఇంచుమించు అలాంటి దాన్నేనమాట. దర్శనం అయ్యిందా ఖచ్చితంగా షాపింగ్ చేయాల్సిందే, ప్రసాదం పడాల్సిందేనమాట కడుపులో నాకు. సో ఇప్పుడైతే షాపింగ్ చేసేద్దాం పదండి. ఇక్కడ ఫ్లవర్స్ డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే ఈ లోటస్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. ఆర్టిఫిషియల్ లోటస్ ఫ్లవర్ కొనుక్కుందాం అనుకున్నాను, చాలా ప్రైస్ చెప్పారు. సో అందుకనే దాన్ని అక్కడే పెట్టేసి వచ్చేసాను. మెయిన్గా మనం షాపింగ్కి వెళ్తున్నామంటే ఖచ్చితంగా బార్గెన్ స్కిల్స్ బాగుండాలన్నమాట. మనం ఎంత బార్గెన్ చేస్తే అంత మంచి తక్కువ కాస్ట్లో మనకి ఐటమ్స్ అయితే వస్తాయి. సో ఇక్కడైతే నాకు ఈ నల్లపూసల దండ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. బ్లాక్ బీడ్స్ అయితే ఇక్కడ నేను ఇది పర్చేస్ చేశాను. ఇక్కడ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ఇయర్ రింగ్స్, ఇవైతే నా సిస్టర్స్ కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఈచ్ 100 రూపీస్ పడింది. ఇక్కడైతే రంగోలీ ప్రింట్స్ ఉన్నాయి కదా, సో అమ్మకైతే ఇవి కావాలంట, సో ఇవి కూడా పర్చేస్ చేశాము. 50కి 4 అయితే వచ్చాయి. నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. చెప్పాను కదా బార్గెన్ స్కిల్స్ బాగుండాలన్నమాట. సో నేనైతే నాతో పాటే మా అమ్మని పిలుచుకొచ్చాను కదా, మా అమ్మ బాగా బార్గెన్ చేసింది. సో తెలిసిందే కదా, మదర్స్ అయితే బార్గెన్ చేయకుండా ఏది కొనరు. సో అమ్మ వాళ్ళతో వస్తే మనకి ఇది ఒక అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట. వాళ్ళు చెప్పిన రేట్కి అంతా ఇచ్చేయకుండా రీజనబుల్గా మనం ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. బట్ అలాగని ప్రతి ఒక్కటి కొననివ్వరు అనమాట ఈ మదర్స్. నాకైతే ఈ డ్రీమ్ క్యాచర్స్ చాలా బాగా నచ్చాయి. బట్ మా అమ్మ అయితే దీనికి కొనివ్వలేదు నన్ను. సో ఫైనల్గా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ మెయిన్ లాస్ట్ ఒక ఘట్టం మిగిలిపోయింది, అదే ప్రసాదం. ప్రసాదం కోసం అయితే చాలా వెతికాను అనమాట. ఫైనల్గా ఇక్కడైతే ప్రసాదం పెడుతున్నారు. ప్రసాదం తినకుండా వెళ్తే స్వామివారు ఫీల్ అవుతారు కదా, సో అందుకనే ప్రసాదం కూడా తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఎందుకో అదే డిష్ ఇంట్లో చేస్తే అంత టేస్ట్ రాదు, బట్ స్వామివారి దగ్గర చేస్తే మాత్రం ఎంత టేస్టీగా ఉంటుంది కదా. అందరూ చెప్పండి జై బోలో గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్ప మోర్యా. నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేస్తూనే ఉంటానన్నమాట ఈ ఫెస్టివల్ కోసం. అంత బాగా నచ్చేసింది hyderabadలో నాకు. ఆ దేవుడు మీ అందరినీ కూడా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే, ఇక ఈ లాంగ్ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో ప్లీజ్ subscribe చేసుకోండి. అంతవరకు stay tune. Thanks for watching. Bye.